EPISODE రెండు కావేరి చైతన్య పెళ్లి కథ. విశాఖపట్నంలో పుట్టిన కావేరి తన అందం, తెలివితేటలతో చైతన్యను ఆకర్షించింది. చైతన్య కావేరిని తన మనసులోనే ప్రేమించి తన కుటుంబంతో ఈ విషయాన్ని పంచుకున్నాడు. ఇరు కుటుంబాల స్టేటస్ను పరిగణనలోకి తీసుకుని వారి పెళ్లిని గ్రాండ్గా జరిపే నిర్ణయం తీసుకున్నారు. హైదరాబాద్లోని ఒక పెద్దింటి సంపన్న కుటుంబం అయిన చైతన్య తన కుటుంబంతో కలిసి కావేరీ తల్లిదండ్రులతో పెళ్లి సంబంధం గురించి మాట్లాడాడు. ఇరు కుటుంబాల పెద్దలు తమ కుటుంబాల ప్రతిష్టను కాపాడుకుంటూ పెళ్లి వేడుకను భారీగా నిర్వహించాలనే నిర్ణయం తీసుకున్నారు. పెళ్లి మండపం అద్భుతంగా అలంకరించారు. పెద్ద పెద్ద ఫ్లోరల్ డెకరేషన్స్, కాంతుల వెలుగులో మెరిసే వివిధ రంగుల అలంకరణలు, శుభాశీస్సుల కోసం హాజరైన కుటుంబ సభ్యులు, స్నేహితులు, సమీప బంధువులు, మొత్తం వేడుక ఒక సాంస్కృతిక ఉత్సవంగా మారింది. కావేరి చైతన్యల వివాహం వైభవంగా జరగాలని ప్రతి చిన్న విషయాన్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. పెళ్లి కూతురు కావేరి నెచ్చెలు కట్టుకున్న వైభవంగా శోభించింది. చైతన్య తన అద్భుతమైన ఎటైర్లో పెళ్లి వేడుకలో పాల్గొన్నాడు. పెళ్లి వేదికపై రెండు కుటుంబాల పెద్దలు, స్నేహితులు, బంధువులు ఆనందంగా, ఉత్సాహంగా ఈ అనుసంధానాన్ని జరిపి కావేరి చైతన్య జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమైంది. ఈ వివాహం ప్రేమ, కుటుంబ విలువలు మరియు సాంప్రదాయాల ప్రతీకగా నిలిచింది. రెండు కుటుంబాల మధ్య బలమైన బంధాన్ని ఏర్పరచింది. పావని పావని ఒక మధ్య తరగతి కుటుంబంలో పుట్టిన అమ్మాయి. కాని ఆమె మనస్సులో ఆధునిక ప్రపంచంలో జీవించాలనే ఆసక్తి, అత్యాశ పెరిగింది. ఆమె ఎప్పుడూ కొత్త అనుభవాలను కోరుకునేది, అందరికీ నచ్చాలని, సమాజంలో ప్రత్యేకంగా గుర్తింపు పొందాలని ఆశపడేది. ఈ ఆశలు ఆమె జీవితంలో పెద్ద మార్పులు తీసుకురావడంతో పావని కొంతవరకు తన నిజమైన విలువలను మర్చిపోయింది. బెంగళూరులో జరిగిన తన ఫ్రెండ్ పెళ్లి సందర్భంలో పావని చక్రధర్ను కలుసుకుంది. చక్రధర్ యొక్క గొప్ప కుటుంబ నేపథ్యం, సంపత్తి మరియు చక్కటి వ్యక్తిత్వం ఆమెను ఆకర్షించాయి. పావని తన అందం మరియు చమత్కారంతో చక్రధర్ను తనవైపు తిప్పుకోవడానికి ప్రయత్నించింది. ఆమె తన అందసందాలతో చక్రధర్ను ప్రేమలో పడేసింది. చక్రధర్ తన తల్లిదండ్రుల నష్టం తర్వాత ఒక నిర్దిష్టమైన నిర్ణయాన్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. పావని తన ఆకర్షణతో అతన్ని ప్రభావితం చేసి అతనితో ప్రేమలోకి పడింది. ఈ పరిచయం పావనికి తన జీవితాన్ని ఆధునిక, సంపన్నమైన ప్రపంచంలోకి మార్చుకోవడానికి అవకాశంగా మారింది. చక్రధర్ తన తల్లిదండ్రుల లేని జీవితాన్ని గడుపుతూ తన తమ్ముడి నిర్ణయంతో పావనిని పెళ్లి చేసుకుంటాడు.
పావని చక్రధర్ యొక్క సంపన్న కుటుంబాన్ని చూసి ఆ ఆస్తికి ఆమెనే రాణిగా ఉండాలని ఆశపడుతుంది. ఈ ఉద్దేశంతో తన చెల్లెలు చారులతను అమెరికాలో ఎంబీఏ చదవడానికి పంపించి, ఆమె చదువు పూర్తయ్యాక చారులతను చైతన్యతో పెళ్లి చేసేందుకు సిద్ధమవుతుంది. పావని ఆలోచన ప్రకారం ఈ పెళ్లి ద్వారా ఆ ఇంటి అక్కాచెల్లెలు ఇద్దరూ ఆస్తిని పాలించాలనుకుంటుంది. కాని చైతన్య మరియు కావేరి మధ్య పెళ్లి పెద్దల అంగీకారంతో జరుగుతున్నా పావనికి అది ఏమాత్రం నచ్చదు. పావని తన స్వార్థ ఆలోచనలతో ఈ వందల కోట్ల ఆస్తిని తన చెల్లెలు మరియు తాను మాత్రమే అనుభవించాలని కోరుకుంటుంది. కావేరి చైతన్యతో పెళ్లి చేసుకోవడం ఆమెకు అంగీకరించలేని విషయం అవుతుంది. ఎందుకంటే ఆమెకు కావేరి పెళ్లి అతని కుటుంబంలోకి చేరడం ఆమె స్వార్థ లక్ష్యాలను క్షీణపరుస్తుందని భావిస్తుంది. కావేరి మరియు చైతన్య వివాహం రెండు కుటుంబాల మధ్య సానుకూల సంబంధాలను సృష్టించింది. ఈ పెళ్లి పెద్దల ఆశీర్వాదం, స్నేహితుల ప్రేమ మరియు కుటుంబ సభ్యుల కృషితో మరింత వైభవంగా జరిగింది. రెండు కుటుంబాలు ఈ వివాహం ద్వారా పరస్పర గౌరవం, ప్రేమ మరియు అనుబంధాలను పంచుకున్నాయి. కావేరి తన కొత్త జీవితం ప్రారంభించి తన కుటుంబం మరియు చైతన్యతో ఉన్న విలువలకు కట్టుబడి భవిష్యత్తులో ఆనందంగా గడపాలని ఆశిస్తుంది. చైతన్యతో కలిసి తన జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాలని నిర్ణయించుకున్న ఆమె వారి మధ్య బంధం మరింత బలపడింది. ఈ వివాహం రెండు కుటుంబాల మధ్య బంధాన్ని పెంచడమే కాకుండా వారి జీవితాల్లో కొత్త అవకాశాలు, సంతోషం మరియు ఆశల్ని తీసుకువచ్చింది. కావేరి మరియు చైతన్యకి సంబంధించిన ఈ అనుబంధం ప్రతి ఒక్కరికీ మరువలేని అనుభూతిని అందించింది. చైతన్య డిగ్రీ చదువుతున్నప్పుడు జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో అతని తల్లిదండ్రులు ప్రాణాలు కోల్పోయారు. ఈ విషాద సంఘటన చైతన్య జీవితాన్ని చక్రధర్ కంటికి కనిపించిన ఒక పెద్ద పరీక్షగా మారింది. అతని తల్లిదండ్రులు లేకపోవడంతో చక్రధర్ తన తమ్ముడికి ఆర్థిక, భావోద్వేగ సపోర్ట్ అందించి అతనిని జీవితంలో నిలబడేలా చేయాలని సంకల్పించాడు. చక్రధర్ చైతన్య కన్నా పన్నెండు సంవత్సరాల పెద్దవాడు కావడంతో తమ్ముడి బాధను అర్థం చేసుకుని అతన్ని ఎంబీఏ వరకు చదివించి మంచి స్థాయికి ఎదగాలని ప్రోత్సహించాడు. చక్రధర్ తన తమ్ముడిని పెంచి అతనికి అన్ని రకాల సపోర్ట్ ఇచ్చి బిజినెస్లో కూడా సఫలత సాధించడానికి మార్గం చూపించాడు. చక్రధర్ చైతన్యతో కలిసి తమ కుటుంబ వ్యాపారాలను పంచుకుని వాటిని విజయవంతంగా నడిపిస్తూ ఇద్దరూ కలిసి మరింత బలంగా ఎదిగారు. ఈ క్రమంలో చక్రధర్ తన భార్య పావని మరియు చైతన్య ఒకే ఇంట్లో కలిసి జీవించేవారు. చైతన్య పెళ్లి తరువాత కావేరిని పెళ్లి చేసుకున్నాడు.
కావేరి తన కొత్త జీవితాన్ని ప్రారంభించి చైతన్య కుటుంబంలో అడుగుపెట్టి వారి మధ్య కొత్త ఆనందాన్ని తెచ్చింది. కావేరి చైతన్య కుటుంబంలో స్నేహం, ప్రేమ, సహకారం మరియు సమర్పణతో కొత్త జీవితాన్ని గడపాలని నిర్ణయించింది. ఈ సమయంలో చక్రధర్ మరియు పావని రెండో అంతస్తులో నివసిస్తారు మరియు చైతన్య, కావేరి మొదటి అంతస్తులో తమ కొత్త జీవితం ప్రారంభిస్తారు. ఈ విధంగా ఇద్దరు కుటుంబాలు ఒకే ఇంట్లో ఉంటూ పరస్పర సహకారంతో ఆనందంగా జీవిస్తారు. ఈ కొత్త జీవితం కావేరి మరియు చైతన్యకు తమ బంధాన్ని మరింత బలపరిచింది. వారి పెళ్లి కుటుంబాల మధ్య అనుబంధాన్ని కొత్తగా నిర్మించింది. చక్రధర్, పావని మరియు కావేరి, చైతన్య ఒకే కుటుంబంలో ఉండి ఒకరికొకరు మద్దతుగా ఉండి ఆర్థిక, భావోద్వేగ మరియు సామాజికంగా సంతోషంగా జీవించాలని నిర్ణయించుకున్నారు. ఇది ఒక కొత్త ప్రారంభం, ఒక కొత్త కుటుంబాన్ని నిర్మించే మార్గం. ఇందులో ప్రేమ, బంధం మరియు సహకారం ముఖ్యమైనవి. ఇరు కుటుంబాలు ఒకే ఇంట్లో ఉంటున్నప్పటికీ వారి స్వతంత్రతను గౌరవించి ప్రతి ఒక్కరూ తమ జీవితం తమ మానసిక శాంతి మరియు వ్యక్తిగత స్వేచ్ఛతో కొనసాగించుకుంటారు. చక్రధర్, పావని, చైతన్య మరియు కావేరి ప్రతి ఒక్కరూ తమ జీవితంలో తమ స్వంత స్థానం, గమ్యం మరియు ఆశయాలను అనుసరిస్తారు. చక్రధర్ మరియు పావనికి ఒక బాబు ఉంటాడు. పావని తన తల్లిదండ్రులు బెంగుళూరులో ఉండటంతో తన బాబును వారు వద్ద ఉంచి తన కుటుంబానికి మరింత సమయం కేటాయించగలుగుతుంది. ఇది పావనికి కొంత భారం తగ్గిస్తుంది, ఎందుకంటే ఆమె బాబుతో పాటు ఉన్నత కుటుంబాల ఆడవారితో స్నేహాలు పెంచుకోవడం, సిటీ లైఫ్ను అనుభవించడం వంటి విషయాలలో తాను స్వేచ్ఛగా గడపగలుగుతుంది. తన బాబును తల్లిదండ్రుల వద్ద ఉంచడం వల్ల పావని తన వ్యక్తిగత జీవితం, స్నేహితులతో గడిపే సమయం మరియు తన భర్త చక్రధర్తో కూడా కొంత సమయం గడపడం కుదరగా ఆమెకు కొంత స్వతంత్రతను కల్పిస్తుంది. చక్రధర్ తన బిజినెస్లను అభివృద్ధి చేయడంపై పూర్తి శ్రద్ధ చూపుతూ రోజూ కొత్త అవకాశాలు పరిశీలించి తన వ్యాపారాలను విజయవంతంగా నడిపించడానికి కృషి చేస్తాడు. అందుకే అతను నెలలో ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు దేశం నలుమూలల తిరిగి తన బిజినెస్లను నిర్వహించడంలో గడుపుతాడు. ఈ సమయంలో పావని ఇంటిలో ఒంటరితనాన్ని అనుభవిస్తుంది. తన భర్త చక్రధర్ ఎక్కువ సమయం ప్రయాణాలలో ఉండటంతో పావని తనకు కావలసిన భావోద్వేగ, శారీరక మరియు సామాజిక మద్దతు కొరతను అనుభవిస్తుంది. ఆమెకు దానిని భర్తీ చేయడానికి సిటీ లైఫ్లో అనేక ప్రదేశాలను సందర్శిస్తూ ఉన్నత కుటుంబాల ఆడవారితో స్నేహాలు పెంచుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఇది పావనికి కొంత ఆనందాన్ని ఇవ్వగలిగినప్పటికీ ఆమె ఒంటరితనం పూర్తిగా పోవడం లేదు.
పావని తన భర్త చక్రధర్ పనుల్లో బిజీగా ఉండటం వల్ల ఇంటిలో ఒంటరితనాన్ని అనుభవిస్తూ సిటీ లైఫ్లో ఆందోళనలను తరిగిపోవడానికి ప్రయత్నిస్తుంది. ఆమె క్లబ్లు, క్లబ్లు వంటి ప్రదేశాలను సందర్శిస్తూ ఉన్నత కుటుంబాల ఆడవారితో కలిసి ఆ మధ్యతరగతి జీవన శైలిని కొంత పక్కన పెట్టి ఉన్నత స్థాయి స్త్రీలతో స్నేహాలు పెంచుకోవాలని కోరుకుంటుంది. ఈ ప్రయాణం ద్వారా పావని తన ఒంటరితనాన్ని మరింత భరించగలిగే విధంగా ఆర్థికంగా మరియు సామాజికంగా శక్తివంతమైన మహిళలతో స్నేహం చేసుకుంటుంది. ఆమె కొన్నిసార్లు తన ఫ్రెండ్స్ను ఇంటికి తీసుకువస్తూ అర్ధరాత్రి వరకు బయట గడిపి తాత్కాలిక ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటూ తన ఒంటరితనాన్ని మరింత అధిగమించేందుకు ప్రయత్నిస్తుంది. ఈ రీతిలో పావని తన జీవితంలో కొంత సంతోషాన్ని వెతుకుతుంటే ఆమెకు కావలసిన స్థిరమైన భావోద్వేగ మద్దతు మాత్రం ఆమె భర్త చక్రధర్ నుంచి అందకపోతుంది. ఇదిలా ఉంటే చైతన్య తన భార్య కావేరితో బంధాన్ని మరింత బలపరిచేందుకు గణనీయమైన కృషి చేస్తాడు. అతను హైదరాబాదులోని తన వాటాగా ఉన్న Midhura five star hotel, real estate villas, software company మరియు మెడికల్ కాలేజీ వంటి నాలుగు పెద్ద వ్యాపారాలను సమర్థవంతంగా నిర్వహిస్తూ వాటి పనుల్లో పూర్తిగా నిమగ్నమై ఉన్నప్పటికీ తన భార్య కావేరి పట్ల ప్రేమ, శ్రద్ధ మరియు కటిబద్ధతతో సమయాన్ని కేటాయిస్తాడు. చైతన్యకు వ్యాపారాలపై ఉన్న మక్కువ, వాటిని విజయవంతంగా నడిపించే తపన ఉన్నప్పటికీ అతను తన వ్యక్తిగత జీవితంలో కూడా తను చాలా బలమైన బంధాన్ని నిర్మించడానికి కృషి చేస్తాడు. కావేరి పట్ల తన ప్రేమను ప్రదర్శిస్తూ ఆమెతో సమయాన్ని గడపడం, ఆమె అభిరుచులకు మరియు అవసరాలకు ప్రాధాన్యమివ్వడం అతనికి చాలా ముఖ్యమైనది. ఇందులో చైతన్య తన భార్యతో ఉన్న బంధాన్ని మరింత పటిష్టం చేయడానికి, ఆమెకు ఎప్పటికప్పుడు సానుకూలమైన అనుభూతులు ఇవ్వడానికి, తన పనులలోనూ సరైన సమతుల్యతను ఉంచుకుంటూ జీవితంలో ఆనందం మరియు శాంతిని పొందాలని ప్రయత్నిస్తాడు. చైతన్యకు తన భార్య కావేరితో సమయాన్ని గడపడం నిజంగా ఒక ఆనందదాయకమైన జీవన విధానం. ఆమెతో ప్రతి క్షణం గడపడం అతనికి ఒక శాంతిని, ఆనందాన్ని ఇస్తుంది. చైతన్య తన వ్యాపారాల్లో బిజీ అయినప్పటికీ కావేరి పట్ల తన ప్రేమను, శ్రద్ధను నిరంతరం ప్రదర్శించేందుకు కృషి చేస్తాడు. ఆమె అవసరాలను, అభిరుచులను ప్రాధాన్యం ఇస్తూ ఆమెకు ఎప్పటికప్పుడు తన ప్రేమను చూపించడానికి చైతన్య సమయాన్ని కేటాయిస్తాడు. ఇంకా పావని పరిస్థితి చాలా భిన్నంగా ఉంటుంది. తన భర్త చక్రధర్ వ్యాపార పనుల కోసం ఇంటికి దూరంగా ఉండటంతో పావని ఒంటరితనాన్ని అనుభవిస్తుంది. చక్రధర్ తన బిజినెస్ పనులలో నిమగ్నమై ఉండటం వల్ల పావనికి అవసరమైన మద్దతు అందకపోవడం ఆమె జీవన శైలిని ప్రభావితం చేస్తుంది. పావని తన ఒంటరితనాన్ని మర్చిపోవడానికి సిటీ లైఫ్లో తరిస్తూ క్లబ్లు, క్లబ్లు వంటి ప్రదేశాలలో సమయం గడుపుతుంది. అయినప్పటికీ ఆమెకు ఆ తాత్కాలిక ఆనందం మాత్రం ఆమె నిజమైన భావోద్వేగ అవసరాలను తీర్చదు.
ఈ పరిస్థితి పావని మనస్తత్వం, ఆమె ఆలోచనలను, ఆమె జీవనశైలిని ప్రభావితం చేస్తుంది. ఎందుకంటే ఆమె నిజమైన మద్దతు, ప్రేమ మరియు శ్రద్ధను తన భర్త నుంచి పొందలేకపోతుంది. చైతన్య మరియు కావేరి పావని మరియు ఆమె ఫ్రెండ్స్ కారణంగా ఎదురయ్యే వ్యక్తిగత ప్రైవసీకి సంబంధించి కొన్ని అడ్డంకులను ఎదుర్కొన్నప్పటికీ వారు తమ జీవితాన్ని స్వతంత్రంగా, ప్రశాంతంగా గడపడానికి నిరంతరం ప్రయత్నిస్తుంటారు. పావని మరియు ఆమె ఫ్రెండ్స్ తరచుగా వారి ప్రైవసీకి హానికరమైన ప్రవర్తన చూపిస్తుంటారు. కానీ చైతన్య మరియు కావేరి ఈ పరిస్థితుల్లో కూడా తమ బంధాన్ని గౌరవం, ప్రేమ మరియు సమర్థతతో కొనసాగిస్తూ ఉంటారు. చైతన్య తన భార్య కావేరి పట్ల ఉన్న ప్రేమను మరియు గౌరవాన్ని ఎప్పటికప్పుడు ప్రదర్శిస్తూ ఆమెతో మరింత బలమైన అనుబంధాన్ని ఏర్పరుస్తాడు. అలాగే కావేరి కూడా తన భర్తతో గడిపే సమయాన్ని విలువగా భావించి తన వ్యక్తిగత జీవితాన్ని ప్రశాంతంగా సాగించడానికి కృషి చేస్తుంది. ఈ క్రమంలో పావని మరియు ఆమె ఫ్రెండ్స్ తమ ప్రవర్తనలో అడ్డంకులు కలిగించినా చైతన్య మరియు కావేరి తమ బంధాన్ని మరింత బలపరిచేందుకు, పరస్పర గౌరవం మరియు ప్రేమతో జీవించేందుకు ప్రయత్నిస్తుంటారు. పావని చైతన్యకు ఫోన్ చేసి తన భర్త చక్రధర్ అమెరికా వెళ్ళిపోతున్నాడని చెబుతుంది. చక్రధర్ అనేది ఒక బిజినెస్ మైండ్ ఉన్న వ్యక్తి. తన వ్యాపారాల నిర్వహణ కోసం తరచూ విదేశాలకు ప్రయాణాలు చేస్తూ ఉంటాడు. ఈసారి అతను అమెరికా వెళ్ళిపోతున్నాడు. అక్కడ సుమారు ఇరవై నుండి ముప్పై రోజులు గడిపే అవకాశం ఉందని పావని చెప్పింది. పావని నిజంగానే బెంగుళూరు వెళుతుందా? లేక తప్పతాగి ఇంటికి వస్తుందా? కావేరి నాన్న చైతన్య నాన్నను ఎత్తుకునే తాతైపోతాడా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ చూడాల్సిందే.